మహాదేవునికి మహిమ గాక హెలుయా ఏం చేస్తున్నారు ఉదయమే కళ్ళు నిలుపుకుంటూ లేస్తున్నారా కృపా వాగ్దానం వినాలి టైం అయిపోయింది ప్రభువారికి స్తోత్రం వంటని మంచిది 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 మీ జీవుతులు మంచి జరగటానికి దేవుడు మిమ్మల్ని మంచి వారిగా చేయటానికి మీ కుటుంబాల్లో దేవుని మహిమ దిగి రావటానికి ప్రభు మీతో మాట్లాడుతున్నాడు ఒక చక్కని మాట ఒక శ్రేష్టమైన మాట ఒక దీవెనకరమైన మాట ఏమని అంటే పదహారు వచ్చినములు పదకొండు ఇర్మియాలో చెప్తున్నాడు అది చక్కని పలములగల పచ్చని ఒలేవ చెట్టు అని యహోవా నీకు పేరు పెట్టాను అబ్బా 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 ఏం పేరు ఏం పేరు పేరులో ఒక మాధుర్యం ఉంది పచ్చని ఒలేవ చెట్టు ఒలేవ చెట్టు ఎండాకాలం వర్షాలు లేని టైంలో కూడా నిబ్బరమైన మనసుతో ఉంటుంది ఆకు వాడదు ఫలాలు ఇస్తారు వారు దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిస్తే పిల్లరా నీ పేరు క్షాతి ప్రఖ్యాతి ఉన్నత స్థితిలో దేవుడు నేను కూర్చొండి నా నాజనులు అని ప్రభు చెప్పాడు అంచేత దేవుడు పేరు పెట్టి పిలిస్తే పిల్లరా నీ పేరు సార్థకము చేయబడుతుంది నీ నామమును దేవుడు ఉద్ధరిస్తాడు నేను ఎలాంటి పేరు పెట్టాడు ఓ చెట్టు ఒలేవ ఫలాలు దేవుడికి ఇష్టం ఒలేవ నూనె అభిషేకానికి చూచిన అలా నువ్వెవరు అంటే ఓలేవ చెట్టు అంటే ఫలాలు ఇస్తున్నావు ఆత్మ ఫలం ఆత్మీయీతలు ఫలిస్తావు అనే విషయంలో అందుకే యాభై రెండవ కీర్తన ఎనిమిదవ చిన్న నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఓలేవ చెట్టు వలే ఉన్నాను బా ఎంత ధైర్యంగా చెప్తున్నాడు కీర్తనకారుడు మొదట అధ్యాయ చెప్తున్నాడు పిల్లల ఆకు వాడక తన కాలముందు పలమిచ్చే చెట్టు వలేడు ఎవరంటే చెప్పండి నేనే నా ప్రభు మాట వింటా ఉన్నాను నా ప్రభు తోవలో నడుస్తున్నాను నా ప్రభు నేను స్థుతిస్తున్నాను కాబట్టి దేవుడు నిన్ను తాడు చెట్లాగా ఉన్నావు ఈ చెట్లాగా ఉన్నావు అంటలేదంటే నిన్ను ఏమన్నాడు మన పెద్దలు మనం పిల్లలు మాట్లాడకపోతే ఒక చెట్టు అంతవే జ్ఞానం లేదా అంటారు కానీ ప్రభు అన్నాడు నిన్ను ఒక పుల శోధనలో శ్రమలో నిలవగలిగిన ఒక వ్యక్తిగా అనేక మందికి నీడనిచ్చేవాడిగా అనేక పక్షులకు ఆహారముగా యజమాను సంతోషపెట్టేగా ఇన్ని అర్హతలు దేవుడికి ఇస్తుంటే ఈరోజు నువ్వు ఎలాగున్నావు నా పరిస్థితి ఇంతే అనుకుంటున్నావు లేదు లేదులే దేవుడు నేను కొత్త పేరు పెట్టి పిలుస్తున్నాడు కొత్త మనస్సిస్తున్నాడు నీలో కొత్తదానాన్ని దయచేస్తున్నాడు నువ్వెవర పచ్చని ఓలేవో చెట్టు నేను నీడని అనేకమంది ఆశ్రయం పొందుతారు అనేక పక్షులకు నువ్వు ఆశ్రయం ఇస్తావు అనేక మంది ధీనులకు ఫలాలుగా మారుతావు అనేది యజవాను సంతోషపెడతావు పెడతావు నిలుస్తావు ఇట్టి కృప నేను కలిగి ఉండాలి అంటే తొంభై రెండవ కీర్తన పదిహేను వచ్చినాను యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచ్చును కీర్తన మొదటి అధ్యాయం మొదటి వచ్చును మీరు చూసినట్లయితే ఎవరు వీరందరూ అంటే ముసలతనం సారము కలిగి ఇంకా పచ్చగా ఉండి దేవుని మందిరంలో ఆనందించేవారు అంటే ఆనందం సంతోషం దేవుని కృప దేవుని దీవున దేవుని ఆశీర్వాదం నీకు తోడుగా రావాలని నేను పచ్చని ఒలి చిట్టుగా ఉండాలి అనుకుంటే రెండు చేతులు జోడించి నీ కొరకు ప్రార్థిస్తాను మహాపరుషుద్ధురా ఇదిగో నీ బిడ్డలు నీ సరిధిలో మోకరించారు వారు అనేక మందికి ఆశ్చర్యం కలిగించే చెట్టుగా ఫలాలు ఇచ్చే చెట్టుగా ప్రయోజకులుగా పక్షులుగా నీడనిచ్చే పక్షులకు ఆహారముగా ఉండేవారుగా అనేక మందిని ఆదరించే చెట్టుగా ఉండుటకు నీ కృప ఏసు ఏస్తున్నామని అడిగి వేడుకుంటున్నాం పర్వత